Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వాళ్ళు మీ దారికి రావటం లేదు అక్క, సింపుల్గా ఏదన్నా రెమెడీ ఉంటే చెప్పక్క, అంటే పరిహారాలు చేయడానికి మాకు టైం లేదు, మాకు టైం సరిపోవట్లేదు, సింపుల్గా ఏదన్నా మన నోటి మాట ద్వారాగా అనుకునేది ఏదన్నా ఒక మాట అంటే మంత్రం లాగా లేకపోతే ఒక switchword లాంటిదైనా ఏదన్నా ఈజీగా ఉంటే చెప్పమని చెప్పేసేసి కొంతమంది అడుగుతున్నారు. ఎందుకు అని అంటే అందరూ ఖాళీగా ఉండరు, ఎప్పుడు ఏదో బిజీగా ఉంటా ఉంటారు. అది బయట ఏదన్నా జాబ్స్ అవ్వచ్చు, లేదా ఏదో ఒకటి బిజీగా ఉంటారనమాట, చదువుకునే పిల్లలు అవ్వచ్చు. ఇట్లా అలాంటి వారికి ఏంటంటే ఈ పరిహారాలు చేయటానికి వాళ్ళకి టైం అనేది సరిపోదు, హడావుడిగా ఉంటుంది. వెళ్ళేటప్పుడైనా ఉదయం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు. మనకి ఎందుకంటే ఎక్కువగా పరిహారాలు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అనేది సరిపోదనమాట. అలాంటి వారికి వచ్చేటప్పటికి ఈరోజు ఈ switchword అనేది చాలా సింపుల్గా మీరు మీ నోటి మాట ద్వారాగా ఈజీగా చెప్పుకుంటే సరిపోయిద్ది అనమాట. స్విచ్ వర్డ్స్ అంటే ఈజీగా తీసుకోవద్దండి, ఇవి చాలా చాలా పవర్ఫుల్. ఇప్పుడు మనము ఇంట్లో ఫ్యాన్ తిరగాలి అని అనుకుంటే మనం ఒక ఫ్యాన్కి సంబంధించినటువంటి స్విచ్ వేస్తే ఆ ఫ్యాన్ ఆటోమేటిక్గా తిరిగిద్ది. అలాగే ఈ స్విచ్ వర్డ్స్ ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి వాళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మా దారికి రావటం లేదు, మమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేసేస్తున్నారు, ఫోన్ చేస్తే తీటల్లా, నెంబర్స్ బ్లాక్లో పెట్టేసేసారు, లేకపోతే నెంబర్స్ కూడా చేంజ్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాట్సాప్లో మెసేజెస్ పెడితే చూడరు, స్టేటస్లు పెడితే చూడరు, ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. గతంలో ఏంటంటే పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని పెట్టడము, చక్కగా చూడటము, వాళ్ళు కూడా అనుకూలంగా వాళ్ళు మాట్లాడటము, మనం ఎప్పుడైతే మాట్లాడాలని అనుకుంటా ఉంటామో వాళ్ళు కూడా అట్లా మాట్లాడటము, చాలా క్లోజ్గా ఉంటారనమాట. అలా ఉన్నోళ్ళు సడన్గా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి చేంజ్, భయంకరమైనటువంటి చేంజ్, చాలా ఏడిపిస్తారనమాట. వాళ్ళ ప్రవర్తనకి ఏంటంటే ఆటోమేటిక్గా మనకి ఏడుపు వచ్చిద్ది, విసుగొచ్చిద్ది, ఛీ అసలు ఏంటి మరి ఎంత టార్చర్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం మాది తప్పు, మాకు అసలు సిగ్గు లేదు, మాకు అసలు బుద్ధే లేదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు అనుకొని, కానీ మళ్ళీ వాళ్ళని కదిలించాలని చెప్పేసేసి ఆ మనసు పీకుతూ ఉంటది. ఎందుకు అనంటే అది నిజమైనటువంటి ప్రేమ, స్వచ్ఛమైనటువంటి ప్రేమలో ఇలాంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవతల వాళ్ళకు కూడా ప్రేమ ఉండొచ్చు, ప్రేమ ఉండి వాళ్ళు ఏంటంటే కొంచెం దాచుకోవచ్చు, కొంచెం బెట్టు చూపించవచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదన్నా అంటే మధ్యలో ఎవరన్నా మార్చేయటం అవ్వచ్చు, కొన్ని పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, వాళ్ళు దూరం పెట్టేస్తూ ఉంటారు. కానీ మనకేంటంటే వాళ్ళే కావాలి, వాళ్ళ ప్లేస్లో ఇంకెవరినన్నా ఊహించుకోవటం అంటే అది జరగని పని. కొంతమంది ఉంటారు ఒకళ్ళు కాతే ఒకళ్ళు, ఒకళ్ళు కాతే ఒకళ్ళు మార్చుకుంటా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకి అసలు మాట్లాడాలి చేయాలని ఏముండదు. కానీ వాళ్ళకేంటంటే గుడ్ లక్, అలాంటి వాళ్ళే సంతోషంగా బతికేస్తున్నారు, మనసు లేని మనుషులే సంతోషంగా ఉంటున్నారు. కానీ మంచితనంతో మాకు ఒకటే కావాలని ఎప్పుడైతే కోరుకుంటామో అటువంటి కాడ సమస్య కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట.
అట్లా వాళ్ళని దారిలోకి తీసుకురావటానికి ఇది వచ్చేటప్పటికంటే ఇష్టమైన అమ్మాయి అయినా చేసుకోవచ్చు, అబ్బాయి అయినా చేసుకోవచ్చు, భార్యాభర్తలైనా సరే మీరు చేసుకుంటే. కొంతమంది భార్యాభర్తలు కూడా విడిపోయి దూరంగా ఉంటా ఉంటారు, లేకపోతే ఇంట్లో ఉన్నా కూడా ఒకటే ఫైటింగ్, ఒకటే గొడవలు, ఇట్లా కొన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళను మార్చుకోవటం కోసమైనా సింపుల్గా ఈ switchword చేసుకుంటే సరిపోతుంది. దీనికంటూ ప్రత్యేకమైనటువంటి నియమాలు ఏమీ లేవు. మీ ఇష్టమైన ఆహారం ఏదైనా తినేసేయచ్చు. కాకపోతే ఏంటంటే మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు అట్లా అనుకోవాలి. అలాగే ఒకళ్ళ కోసం మాత్రమే అనుకోవాలి. 10 మంది కోసము, నలుగురు కోసము. ఒక్కొక్క అబ్బాయి ఏంటంటే ఆ అమ్మాయి గీత అంటే ఇష్టము, సీత అంటే ఇష్టము, లత అంటే ఇష్టము, ఇట్లా రకరకాలుగా చెప్తా ఉంటారు. అలా కాదు, అసలు మీకు ఎవరిష్టమో ముందు మీకు తెలియాలి. అలా ఒకరి కోసం చేస్తే మాత్రమే మనకు ప్రయోజనం ఉంటుంది. అలా కాకుండా 10 మందిని ఊహించుకొని 10 మందిని చేసుకొని, అలాగే అంటే ఆ ప్రేమలో సిన్సియారిటీ లేకుండా అనవసరపు రిలేషన్స్ కోసం చేస్తే మాత్రం మీకు ఎటువంటి యూజ్ అనేది ఉండదు. కాబట్టి చక్కగా ఈ switchwordని మీరు యూజ్ చేసుకోండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలా మంది కూడా చెప్పుకోలేని సమస్యలతో మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు, అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమనేసి అడుగుతున్నారనమాట. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, మీకు మానసికంగా ఏదన్నా ఇంట్లో రకరకాల సమస్యలు ఉండొచ్చు, నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, రాజకీయాలు అవ్వచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, పిల్లలు పెద్దోళ్ళ మాట కొంతమంది వినకుండా ఇబ్బంది పెడతా ఉంటారు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా చాలా నమ్మకమైన వారండి. ఎందుకు అనంటే మేము మా కుటుంబంలో కొన్ని అంటే భయంకరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు గురువు గారికి ఇట్లా సంగతి అని చెప్తే ఆయన కొన్ని పరిహారాలు చెప్పారు. అలా చేయటం వలన మాకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరికింది. అంటే అప్పటి నుంచి నాకు నమ్మకం అనేది ఏర్పడి ఆ నమ్మకంతో నేను మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కానీ మీరు మీ ఇష్టపూర్వకంగా మీకు ఇష్టంగా కావాలి అని అనుకుంటే మాత్రమే గురువు గారికి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గురువు గారి నెంబర్ అయితే మాత్రం ఇది. మీరు దీనికి వచ్చేటప్పటికి ఏం చేసినా అంటే పూజతో పని లేదు, మనం ప్రత్యేకంగా ఏదైనా చేయాల్సిన పని లేదు. కానీ స్నానం మాత్రం తప్పనిసరిగా చేయండి. ఇట్లా స్నానం చేసేసి మీరు ఉదయం మైండ్ ఫ్రెష్గా నిద్రపోయి లేచినప్పుడు ఏంటంటే మనకి తెల్లవారుజామున మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. 4ంటికి కానీ 5ంటికి కానీ అలా లేచినప్పుడు, లేకపోతే 6 గంటలకైనా పర్వాలా, లేదా సాయంత్రం మీరు పనుకునేటప్పుడు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటారు. అట్లా ఆ సమయంలో కానీ, లేదా మీరు మధ్యలో వర్క్ టైంలో ఏదైనా ఖాళీ బ్రేక్ టైమ్స్ దొరుకుతూ ఉంటాయి, అలాంటప్పుడైనా సరే ప్రశాంతంగా కూర్చొని మీరు ఈ ఫోన్లో స్క్రీన్ షాట్ తీసుకొని అయినా సరే అది చూసేసి మీరు మనసులో అనుకోండి. ఈ switchword వచ్చేటప్పటికి ఏంటి అని అంటే Venu's find perfect love అలాగే ఇక్కడ మీకు మీ ఇష్టమైనటువంటి వారి పేరు, అబ్బాయి పేరు రవి అనుకోండి, అక్కడ రవి, అదే అమ్మాయి పేరు రోజా అనుకోండి, అక్కడ రోజా అని చెప్పేసి వేణూస్ ఫైండ్ పర్ఫెక్ట్ లవ్, ఇక్కడ నేమ్ చరం టుగెదర్ అనేటటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోనైనా లేకపోతే ఒక వైట్ పేపర్లోనైనా సరే మీరు దీన్ని రాసేసుకొని దాన్ని మనసులో చదువుకోవాలన్నమాట. అంటే మనసులో అంటే మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా చెప్పుకోవాలి. ఇది వచ్చేటప్పటికి మీరు 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 కానీ లేకపోతే 11 సార్లు అయినా మీరు చెప్పుకోవాలి. నేమ్ అన్న కాడ మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ పేరును మాత్రమే చెప్పుకోవాలి. అట్లా ఇది ఈ స్విచ్ వార్డ్ని మీరు అలాగా కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇట్లా మీకు ప్రశాంతంగా ఉన్న ఏ టైంలోనైనా సరే మీరు చెప్పుకోవాలి. అలా మీరు అనుకుంటూ ఉండగానే మీకు వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గర నుంచి మీరు గమనించండి, ఫోన్ కానీ మెసేజెస్ కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి, లేదా ఒకవేళ మీరు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం కానీ, మీరు అంటే అప్పటిదాకా మెసేజెస్ పెడితే మీకు రిప్లైస్ ఇవ్వరు, చూడరు. కానీ మీరు హాయ్ అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక మంచి మెసేజ్ రావటం, చెప్పండి అని చెప్పేసి అట్లా ఒక మెసేజెస్ రావటం, అట్లా వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి రెస్పాన్స్ రావటం అనేది చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ switchword ఇది. ఇది అంటే అయస్కాంతం లాగా అట్రాక్ట్ చేసిద్ది. మనకేంటంటే ఏంటక్క వీటికి కూడా ఇలా జరుగుతాయా అంటే, ఇప్పుడు ఫ్యాన్ ఉంది మరి ఎందుకు తిరుగుతుంది స్విచ్ చేసుకుంటే, మనకి ఇటు సైడ్ కాదండి ఎక్కువగా అటు సైడ్ వాళ్ళు కూడా ఈ స్విచ్ వర్డ్సే, అంటే మనం పూజలు పరిహారాలు ఎట్లాగైతే చేసుకుంటామో మనకు అటు సైడ్ వచ్చేటప్పటికి ఈ స్విచ్ వర్డ్స్ ద్వారానే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. ఇట్లా లవర్స్ మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి విడిపోయినా, వారి హస్బెండ్స్ వైఫ్స్ ఇట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి విడిపోయినా వాళ్ళు ఇలాంటివి చేసుకుని వాళ్ళు కలవటం అనేది చాలా మంది కలవటం అనేది జరిగిందనమాట. కాబట్టి ఇవి చాలా చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ అనమాట. కాబట్టి వీటిని అసలు ఈజీగా తీసేయొద్దు. వీటిని తెలుగులో చెప్పుకోవటానికి కుదరదు, ఇంగ్లీష్లో చెప్పుకోవాలి. సింపుల్ వర్డ్సే కాబట్టి మీరు ఈజీగా చెప్పేసుకోవచ్చు. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ మాత్రం ఉంటుందన్నమాట. కానీ ఇట్లా చేసాం ఇట్లా అని చెప్పేసేసి మీరు ఎవరికి చెప్పొద్దు. మీరు ఎన్ని రోజులు ఏంటి అనే సందేహం మీకొద్దు. మీరు చెప్పుకుంటా ఉండంగానే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఆటోమేటిక్గా ఫోన్స్ రావటము, కలవటము, ఇట్లాంటి మంచి ఊహించని రెస్పాన్స్ రావటం అనేది చూసి మీరు చాలా చాలా సంతోషపడతారు. కానీ మీరు ఏంటంటే నమ్మకంతో చెయ్యాలి. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, ఎలాంటి నియమాలు లేవు, మీరు పనులు మానుకోవాల్సినటువంటి అవసరము లేదు, ఈ ఫుడ్ తినొచ్చా ఆ ఫుడ్ తినొచ్చా అనేటటువంటి అవసరం అంతకన్నా లేదు. కానీ నాన్ వెజ్ అనేది మీరు కొంచెం తగ్గించండి. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే మీరు నాన్ వెజ్ అనేది తగ్గిస్తే మనకి ఇంకా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ అనేది కొంచెం మనకు అది అవాయిడ్ చేయటం వల్ల మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఫాస్ట్ రెస్పాన్స్ అనేది వస్తుందన్నమాట. ఇట్లా కాబట్టి చక్కగా సింపుల్గా ఇలాంటి నియమాలు పాటించేసేసి మీరు చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇంతకు ముందర కూడా మనం చాలా switchwords చెప్పుకున్నాం, అవి చేసి చాలా మందికి రిజల్ట్ రావటం అనేది కూడా జరిగిందనమాట. ఖచ్చితంగా 100% యూజ్ అవుతుంది. అర్థమైంది కదా ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఇట్లా బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏదైనా సరే దొరికితే మనదనుకోవాలి. మరీ మన ప్రయత్నాలు మనం చేసినా కూడా అటు సైడ్ అసలు అంటే మనసులో లేనిది మనం ఎక్కడి నుంచి తెచ్చి పెడతాము? వాళ్ళు ఫేక్ అనుకోండి, అసలు వాళ్ళకు నిజంగా ప్రేమ లేదు, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టపడతా ఉంటారు, టైం పాస్ చేసుకుంటా ఉంటారు. అలా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ కోసం మరీ సీరియస్గా తీసుకోకూడదు. ఏదైనా అవతల వాళ్ళకి అర్హత ఉండాలి. అర్హత లేని వాళ్ళని మరీ కదిలించినా కూడా దానివల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. అర్థమైంది కదా? ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.